హలో అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి స్టార్టర్ చేసి చూపించబోతున్నాను, baby corn coriander. స్టార్టర్గా అయినా తినచ్చు లేదా స్నాక్గా అయినా. ఈ రెసిపీ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. బేబీకార్న్ దొరికితే మాత్రం డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ముందుగా వాటర్ని బాయిల్ చేస్తున్నాను. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ని కూడా యాడ్ చేస్తున్నాను. బేబీకార్న్ ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల సాఫ్ట్గా కుక్ అయ్యి చక్కగా ఫాస్ట్గా మనకి స్టార్టర్ రెడీ చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది. 5 to 10 minutes పాటు బాయిల్ చేసుకున్న బేబీకార్న్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత బేబీకార్న్ని ఇలాగా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తే చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, పిల్లలు తినడానికి ఇష్టపడతారు కూడా. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి బేబీకార్న్ని. ఇప్పుడు దీన్ని మనము మ్యారినేట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే దీంట్లో నేను 3 టేబుల్ స్పూన్స్ మైదా, 1 టేబుల్ స్పూన్ బియ్యపు పిండి, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న బేబీకార్న్ పీసెస్ని ఇందులో యాడ్ చేసేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో బేబీకార్న్లో ఉన్న వాటరే సరిపోతుంది. మిక్స్ చేసేసుకొని వెంటనే మనము ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న బేబీకార్న్ని యాడ్ చేసేసుకుందాము. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బేబీకార్న్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు అదే ఆయిల్లో క్యూబ్స్లా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని కూడా వేసేసుకొని ఇలాగా డీప్ ఫ్రై చేసేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టార్టర్ని రెడీ చేసుకుందాము. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చిని వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత half table spoon salt, half table spoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని 2 నిమిషాల పాటు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు టొమాటో కెచప్, 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకొని 1 నిమిషం పాటు కలిపేసుకొని కాస్త వాటర్ని కూడా యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసుకొని చక్కగా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బేబీకార్న్ అండ్ క్యాప్సికమ్ని యాడ్ చేసుకొని మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా డ్రైగా అయినా చాలా టేస్ట్ ఉంటుంది, లేదా ఇంకొంచెం టొమాటో కెచప్ వేసుకొని లిక్విడ్లా తిన్నా కూడా ఇంకా టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినండి. రెసిపీ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి.